Hi friends, welcome back to my channel. So ఈరోజు అయితే ఆలూ కర్రీ అయితే చేయబోతున్నానండి. అదేనండి, ఉల్లగడ్డ కర్రీ అయితే చేయబోతున్నా. సో ఎలా చేస్తాను, ఏమేమి వేస్తాను అన్నీ చూసేద్దామా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, మినపప్పు అయితే వేస్తున్నా. సో ఇవి వేగిన తర్వాత సన్నగా దంచుకున్న తెల్లగడ్డ కూడా వేసేద్దాము. సో ఇప్పుడైతే ఎర్రగడ్డలు కూడా వేసేద్దాం. సో ఎర్రగడ్డలు వేసి బాగా వేగించేయాలి. సో మన ఎర్రగడ్డలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేద్దాము. టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా మూత పెట్టి వేయించుకోవాలి. సో ఇప్పుడే చూసేద్దాము. టమాటా అయితే ఇంకొంచెం అయితే మగ్గాలి. సో ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసేద్దాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా. వేసేసి, సో ఇప్పుడు ఇది ఇంకొక 2-3 నిమిషాలు మూత పెట్టేద్దాము. టమాటా అనేది బాగా మగ్గిపోతుంది. సో ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేద్దాము. సో ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్.
టమాటా అయితే వాడింది. ఇంకొక నిమిషం వేగనిచ్చేసి నెక్స్ట్ చేద్దాం. సో టమాటా అయితే వాడింది. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, చూడండి, ఉల్లగడ్డ అయితే వేసేద్దాము. ఇప్పుడు కాసేపు ఇది కూడా వేగనీయాలి. చూసారు కదా, ఇంకొక 2 మినిట్స్ మనము దీన్ని మూత పెట్టేద్దాము. సో ఇప్పుడైతే చూసేద్దాం. చూసారు కదా, ఉల్లగడ్డ కూడా వేగింది. ఇప్పుడు ధనియాల పొడి, మిరప్పొడి అయితే వేసేసుకుందాం. సింపుల్ అండ్ టేస్టీ అండి, ఈజీగా అయిపోతుంది. ఎటువంటి మసాలాలు వేయకుండా ఇలా చేసుకున్నామంటే సో చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేద్దాం. సో ఇప్పుడైతే గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసాను. దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే చూసేద్దాం. చూసారు కదా, సో ఇప్పుడైతే మన ఉల్లగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేస్తున్నాను దించుకునే ముందు. సో చూసారు కదా, మన ఉల్లగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.